Hi friends, good morning అండి అందరికీ. ఇంకా నిన్న పనసపళ్ళని ఎలా స్టోర్ చేసుకోవాలో వీడియో చూపిస్తానని చెప్పాను కదా, చూడండి. ఈ పనస పండులో గింజలు ఉంటాయి కదా, అవి తీసేసుకోవాలన్నమాట ముందుగా అయితే చూడండి. ఇంకా గింజతో పాటు కొంచెం కింద కూడా నల్లటి భాగం ఉంటుంది కదా తుప్పలాగా, అది కూడా తీసేసుకోవాలి. అన్ని పళ్ళకి ఇలా గింజలు అన్నీ తీసేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఇంక ఇప్పుడు ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదా ఒకటి పాలిథిన్ కవర్ ఉంటుంది కదా వైట్ది, దానికి లాక్ చేసేది ఉంటే బాగుంటుంది అనమాట, జిప్ లాక్ లాంటిది. ఇంక ఇప్పుడైతే నేను బాక్స్లో అయితే చూపిస్తున్నాను. బాక్స్లో అయితే ముందుగా టిష్యూ పేపర్ వేసుకొని ఇంకా గింజలు తీసిన పళ్ళన్నీ ఇందులో అయితే పెట్టుకొని మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలన్నమాట. ఇంకా ఏం చెడిపో అనమాట, బాగానే ఉంటాయి. నేనైతే ఇంకా సోమవారం పొద్దున్నే ఇలా చేశాను అనమాట. ఇంకా మీకు ఎందుకు వీడియో పెట్టలేదంటే స్టోర్ స్టోర్ చేసిన తర్వాత ఎలా ఉన్నాయో చూపించాలి కదా అనేసి ఇంకా బుధవారం రోజైతే చూపిస్తున్నాను చూడండి. ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టాను కదా, ఈరోజు అయితే తీసాను, ఎలా ఉన్నాయో చూపిస్తాను మీకైతే చూడండి. ఏం చెడిపోలేదనమాట, బాగా ఫ్రెష్గానే ఉన్నాయి, టేస్ట్ కూడా అదే టేస్టే ఉన్నాయి. ఇంకా తినాలనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ ముందు ఫ్రిడ్జ్లో నుంచి బయట పెట్టుకొని తినేయచ్చు, ఏం పర్లేదు, చాలా బాగుంటాయండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోండి. ఇలా తెలియని వాళ్ళ కోసం యూజ్ అవుతుందని వీడియో అయితే చేశాను అనమాట నేను చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే please subscribe. Thank you for watching.